మంచి aarogyam, సుఖమయ జీవనం అనేవి ఒత్తిడి, కాలుష్యాల్లో నివసించే మనందరికీ ప్రాధాన్యత కలిగిన అంశాలు. అనారోగ్యం, బలహీనత, ఆరోగ్యానికి హాని చేసే జీవనశైలి, పిచ్చి పిచ్చి ఆహారపు అలవాట్ల ఊబిలో చిక్కుకున్న మనం వాటికి పరిష్కారాలను, సమాధానాలను కోరుకుంటాం. నేను ఆరోగ్యంగా, చురుగ్గా, శక్తివంతంగా ఎలా ఉండగలను? నేను మంచి శక్తిని, బలాన్ని ఎలా పొందగలను? నా రోగనిరోధక వ్యవస్థను పరిపుష్టం చేసుకోగలనా? జీవనశైలితో ముడిపడ్డ వ్యాధులను నేను ఎలా ఎదుర్కోగలను? సురక్షితమైన, సహజమైన డీటాక్సిఫైయర్ మరియు యాంటీ ఆక్సిడెంట్ ఏదైనా ఉందా? నేను తీసుకునే ఆహారంలో ఆవశ్యక పోషకాలున్నాయా? వీటన్నిటికీ సమాధానం ప్రపంచపు నంబర్ 1 పూరకాహారం స్పిరులినా. స్పిరులినా అంటే ఏమిటి? స్పిరులినా అనేది ఆల్కలైన్ లేక్స్లో తయారయ్యే బ్లూ గ్రీన్ ఆల్జేకి జన్యునామం. పాచిలా ఉండే మైక్రో ఆల్జేని మైక్రోస్కోప్ కింద చూసినప్పుడు పర్ఫెక్ట్ స్పైరల్ ఆకారంలో ఉంటుంది కనుక దానికా పేరొచ్చింది. స్పిరులినాని తొలి ఫోటోసింథటిక్ లైఫ్ ఫామ్గా విశ్వసిస్తారు. వాతావరణంలో ఆక్సిజన్ను ఉత్పత్తి చేసే సామర్థ్యం కారణంగా 3.5 బిలియన్ సంవత్సరాల క్రితమే ఇది అన్ని హయ్యర్ లైఫ్ ఫాముల ఆవిష్కారానికి కారణమైంది. స్పిరులినా సాటిలేని థెరప్యూటిక్ మరియు న్యూట్రిషనల్ ప్రయోజనాలతో సూక్ష్మ పోషకాలను పుష్కలంగా సమతూకంతో అందించే మూలకాల్లో ఒకటి. పోషక పదార్థాలను పుష్కలంగా కలిగిన ఈ ఔషధి మొక్కని భూమ్మీద అతి శక్తివంతమైన ఆహారంగా పరిగణిస్తారు. Vestige spirulina finest food supplement అంటూ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో పేరున్న సంస్థలు కితాబిస్తున్నాయి. 1974లో ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ దీన్ని రేపటి ఉత్తమ ఆహారంగా ప్రకటించింది. 1981లో US Food and Drug Administration దీనికి ఉత్తమ పోషక పూరకాహారంగా ఓటేసింది. 1983లో West Germany International Food Exposition దీన్ని బెస్ట్ నేచురల్ ఫుడ్గా పేర్కొంది.
ఈ మైక్రో యాల్జేలోని న్యూట్రిషనల్ మరియు థెరప్యూటిక్ లక్షణాలను శాస్త్రవేత్తలు కేవలం 1960లో మాత్రమే కనుగొన్నప్పటికీ, మెక్సికో, సెంట్రల్ ఆఫ్రికాల్లోని స్థానిక ప్రజలు అక్కడి ఆల్కలైన్ లేక్స్లో సహజ సిద్ధంగా పెరిగే దీన్ని దాని సహజ రూపంలో శతాబ్దాలుగా తింటున్నారు. ఈ రోజున స్పిరులినాని ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది వాడుతున్నారు. దాన్ని భూమిపై ఉన్న అతి శక్తివంతమైన ప్రోబయోటిక్ ఫుడ్గా గుర్తిస్తున్నారు. ప్రోబయోటిక్ ఫుడ్స్ అనేవి లైఫ్ని, హెల్త్ని ప్రమోట్ చేస్తాయి. సమర్పిస్తున్నాం vestige స్పిరులినా. vestige స్పిరులినా అనేది శక్తికి, అవయవాల పనితీరుకు, ఆహారపు అరుగుదలకు మరియు కణాభివృద్ధికి అవసరమైన మ్యాక్రో మరియు మైక్రో న్యూట్రియంట్లను పుష్కలంగా సమతూకంలో అందించే ఒకానొక మూలకం. vestige స్పిరులినాలో అన్ని ఆవశ్యక న్యూట్రియంట్లు, కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, ఫ్యాట్లు, ట్రేస్ మినరల్స్, విటమిన్స్ మరియు నీరు ఖచ్చితమైన సమతూకంలో కలపబడి ఉంటాయి. కనుకనే ఇది సంపూర్ణమైన సాటిలేని పోషక పూరకాహారం. ఇది సప్లిమెంట్ తప్ప రీప్లేస్మెంట్ కాదు. vestige స్పిరులినా ఎలాంటి సప్లిమెంట్ అంటే ఇది మన ఆహారంలో బలాన్ని, రోగనిరోధక శక్తిని తగ్గించే పోషక లోపాలను భర్తీ చేస్తుంది. మరి మన రోజువారీ ఆహారంలో మనల్ని చురుగ్గా, ఆరోగ్యంగా ఉంచేందుకు అవసరమైన అన్ని న్యూట్రియంట్లు ఉండవా? ఇక్కడ ప్రశ్నల్లా ఉరుకుల పరుగుల మన జీవనశైలి మనల్ని పుష్టికరమైన ఆహారాన్ని తీసుకొనిస్తుందా అనేది. మనకు toxic free, uncontaminated, unprocessed food లభిస్తుందా? అవును. ఒక ఐడియల్ మరియు బ్యాలెన్స్డ్ ఆహారంలో సంపూర్ణ ఆరోగ్యానికి అవసరమైన దాదాపు అన్ని న్యూట్రియంట్లు ఉంటాయి. కానీ ఖచ్చితంగా vestige స్పిరులినాలో ఉన్నట్టుగా కాన్సంట్రేటెడ్ ఫామ్లో మాత్రం ఉండవు. vestige స్పిరులినాలో ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఇది పాల కంటే 14 రెట్లు తేలిగ్గా, గుడ్ల కంటే 6 రెట్లు తేలిగ్గా, పల్సెస్ కంటే 3 రెట్లు తేలిగ్గా జీర్ణమవుతుంది. vestige స్పిరులినా మొత్తం విటమిన్ల సమాహారం అని చెప్పొచ్చు. ఇందులో కీలకమైన యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ ఇ పుష్కలంగా ఉంటాయి. ముడి వీట్ జెర్మ్ 3 రెట్లు అధికమే కాదు, B12 కూడా పుష్కలంగా ఉంటుంది. vestige స్పిరులినా యాంటీ ఆక్సిడెంట్స్లోకెల్లా ముఖ్యమైన బీటా కెరోటిన్ ఉంటుంది. దీనిలోని థెరప్యూటిక్ గుణాల కారణంగా ఇది క్యాన్సర్ సెల్స్ ప్రివెన్షన్కు, ట్రీట్మెంట్కు ఉపయోగకారిగా గుర్తింపు పొందింది. vestige స్పిరులినాలో ఉండే బీటా కెరోటిన్ కంటెంట్ క్యారెట్లలో కంటే 25 రెట్లు అధికం.
vestige స్పిరులినాలో ఆర్గానిక్ ఐరన్ పుష్కలంగా ఉంటుంది. అంటే పాలకులో కంటే 8 రెట్లు ఎక్కువగా ఉంటుంది. vestige స్పిరులినాలో సహజ సిద్ధంగా క్లోరోఫిల్ పుష్కలంగా ఉంటుంది. అంటే ఆల్ఫాల్ఫా లేదా వీట్ గ్రాస్ కన్నా 5 నుండి 30% పుష్కలంగా ఉంటుంది. vestige స్పిరులినాలో దాని మొత్తం ఫ్యాటీ యాసిడ్లో 29% GLA gamma linoleic acid రూపంలో ఉంటుంది. అది కొవ్వును కరిగించి గుండెను కాపాడుతుంది. ఇందులో గ్రాముకు 4 లోపే క్యాలరీలుంటాయి. దాదాపుగా నో కొలెస్ట్రాల్. ఈ గుణాలన్నీ vestige స్పిరులినాను high energy, లో క్యాలరీ, లో ఫ్యాట్తో తేలిగ్గా అరిగే సహజమైన ఫుడ్గా నిలబెడుతున్నాయి. స్పిరులినా 3.5 బిలియన్ సంవత్సరాలుగా తీవ్ర పర్యావరణ మార్పులను, మూల పదార్థాల్లోని మార్పులను తట్టుకొని నిలబడింది. అందుకే ఇది వండర్ మైక్రో ఆర్గానిజం కాగలిగింది. కాబట్టి అసలు మీకిది మంచి ఆరోగ్యప్రదాయనిగా ఎలా తర్జుమా అవుతుంది? vestige స్పిరులినా మామూలు అనారోగ్యాలతో పాటు మొండి వ్యాధులు అంటే ఎనీమియా, గుండె సమస్యలు, మధుమేహం, ఏజింగ్, ఊబకాయం, వార్ధక్యం, ఆర్థరైటిస్, చర్మ సమస్యలు, హైపర్ ఎసిడిటీ, ఇంకా అల్సర్లు, ఒత్తిడి, అలసట, పోషకలోపాలు ఇలా ఎన్నింటినో సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. vestige స్పిరులినా మీ ఊపిరితిత్తుల్లోకి ఎక్కువ ఆక్సిజన్ను పంప్ చేస్తుంది కనుక అధిక ఎనర్జీ, అధిక స్టామినా. vestige స్పిరులినా శరీరాన్ని పరిపుష్టం చేసి రోగనిరోధక వ్యవస్థను పటిష్టపరుస్తుంది కనుక రోగాలను మెరుగ్గా తిప్పికొట్టగలుగుతారు. vestige స్పిరులినాలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది కనుక రక్తహీనతకిది చెల్లుచీటీ రాస్తుంది, ముఖ్యంగా గర్భిణీల విషయంలో. vestige స్పిరులినాలోని తేలిగ్గా జీర్ణమయ్యే గుణం రోగం కుదుటపడుతున్న వారికి, పెద్దవాళ్లకు, అజీర్తితో బాధపడేవారికి మేలు చేస్తుంది. vestige స్పిరులినా తీవ్రమైన ఆర్థరైటిస్ సమస్యతో బాధపడేవారి మొబిలిటీని మెరుగుపరుస్తుంది. vestige స్పిరులినా పోషకాహార లోపాలను సరిదిద్ది తరిగిపోయే బాడీ న్యూట్రియంట్లకు అడ్డుకట్ట వేస్తుంది. vestige స్పిరులినా డీటాక్సిఫై చేసి బాడీని క్లీన్ చేస్తుంది. ఇది కిడ్నీ టాక్సిసిటీని తగ్గించడంలో సమర్థవంతంగా పనిచేస్తుందని పరిశోధనలు నిరూపించాయి. vestige స్పిరులినా వయసుతో వచ్చే సమస్యలు అంటే బలహీనత, జవసత్వాల్లో పట్టుతప్పడం, క్షీణించే ఇమ్యూనిటీ, చూపు, జ్ఞాపకశక్తి, పొడి చర్మం మొదలైన వాటిని అదుపులో ఉంచుతుంది. vestige స్పిరులినా బాడీ టిష్యూలను, కణాలను పునర్నిర్మించి వాటిని సజీవంగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. తన యాంటీ ఆక్సిడెంట్ ప్రొటెక్షన్తో క్యాన్సర్ కణాల వృద్ధిని ఆపుతుంది. vestige స్పిరులినా బాడీ మెటాబాలిజంను పెంచి మెరుగుపరుస్తుంది. vestige స్పిరులినా రక్త సరఫరాను, కార్డియోవాస్క్యులర్ హెల్త్ను మెరుగుపరిచి కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది.
vestige స్పిరులినా బాడీలోని హైపర్ ఎసిడిటీని న్యూట్రలైజ్ చేయడం ద్వారా సున్నితమైన 80% ఆల్కలిన్, 20% ఎసిడిక్ బ్యాలెన్స్ అలానే మెయింటైన్ అయ్యేలా చూస్తుంది. మీరు మెరుగైన జీవితాన్ని గడపగలుగుతారు. శక్తితో ఉల్లాసంగా ఉంటారు. రోగ నిరోధక శక్తి బాగుంటుంది. శారీరక aarogyam పరంగా మీ బాడీ మెరుగ్గా ఉంటుంది. vestige స్పిరులినా అందరికీ ఆదర్శప్రాయమైన ఫుడ్ సప్లిమెంట్. ఎవరైతే 6 రోజుల్లో 12 స్పిరులినా క్యాప్సూల్స్ తీసుకుంటారో వారికి 56 గ్లాసుల ఆవు పాలు లేదా 550 యాపిల్ పండ్ల నుండి ఎంత బీటా కెరటిన్ లభించగలదో అంత బీటా కెరటిన్ లభిస్తుంది. బీటా కెరటిన్ లోపం యాక్నే అంటే మొటిమలు, ఎగ్జిమా, డెర్మటైటిస్ సంక్రమణలకు దారితీస్తుంది. వారికి 20 పచ్చిమిరపకాయలు లేదా 16 సార్డైన్ చేపల నుండి ఎంత విటమిన్ B1 లభించగలదో అంత విటమిన్ B1 లభిస్తుంది. విటమిన్ B1 లోపం రోగనిరోధక శక్తిని తగ్గించి కండరాల నొప్పికి, జ్ఞాపకశక్తి మందగింపుకు, గుండె సరిగా పనిచేయని స్థితికి దారితీస్తుంది. వారికి 420 ద్రాక్ష పండ్లు లేదా 47 స్ట్రాబెర్రీల నుండి ఎంత విటమిన్ B2 లభించగలదో అంత విటమిన్ B2 లభిస్తుంది. విటమిన్ B2 లోపం ఎదుగుదలను కుంటుబరిచి ఎగ్జిమాకు, చూపు మందగింపుకు, శుక్లాలకు, ఇన్సోమ్నియాకి, చర్మం పొడిబారిపోవటానికి దారితీస్తుంది. వారికి 8 నిమ్మకాయల ద్వారా ఎంత విటమిన్ B3 లభించగలదో అంత విటమిన్ B3 లభిస్తుంది. విటమిన్ B3 లోపం డెర్మటైటిస్కి, నరాల హైపర్ టెన్షన్కి దారితీస్తుంది. వారికి 90 గ్రాముల బ్రెడ్ ద్వారా ఎంత విటమిన్ B6 లభించగలదో అంత విటమిన్ B6 లభిస్తుంది. విటమిన్ B6 లోపం గుండె జబ్బులకు, నరాల హైపర్ సెన్సిటివిటీకి, డెర్మటైటిస్కి దారితీస్తుంది. వారికి 240 గ్రాముల కాటేజ్ చీజ్ ద్వారా ఎంత విటమిన్ B12 లభించగలదో అంత విటమిన్ B12 లభిస్తుంది. విటమిన్ B12 లోపం రక్తహీనతకు, అలసటకు, అకాల వార్ధక్యానికి, ఋతుస్రావం సమయంలో సమస్యలకు దారితీస్తుంది. వారికి 6 చికెన్ ముక్కలు లేదా 14 గ్లాసుల ఆవు పాల ద్వారా ఎంత విటమిన్ E లభించగలదో అంత విటమిన్ E లభిస్తుంది. విటమిన్ E లోపం హైపర్ టెన్షన్కు, గుండె జబ్బులకు, అకాల వార్ధక్యానికి దారితీస్తుంది. ఈ కారణంగానే స్పిరులినాను పోషక తత్వాలను సంపూర్ణంగా అందించే అతిపెద్ద ఖజానాగా భావిస్తారు. vestige స్పిరులినా క్యాప్సూల్స్ రూపంలో కూడా వస్తుంది కనుక అజీర్తితో లేదా మాల్ అబ్జార్ప్షన్తో బాధపడే వారికి కూడా తేలిగ్గా అరుగుతుంది.
వాస్తవానికి స్పిరులినా నాసా వారి వ్యోమగాములకు కూడా ఆదర్శప్రాయమైన క్యాప్సూల్ ఫుడ్గా ప్రకటించబడింది. vestige స్పిరులినా కోసం ఆల్జీని కల్టివేషన్ లేదా హార్వెస్టింగ్ సమయంలో ఎలాంటి కల్తీ జరగదని హామీ ఇచ్చేవారి నుండే తీసుకుంటాం. దీన్ని ఫ్రెష్ వాటర్ ఉండే ఫోటోసింథసిస్కు అవసరమైన సూర్యరశ్మి తగినంతగా వచ్చే ఆల్కలైన్ పూల్స్లో పెంచుతారు. నీటిని నిరంతరం చిలకడం వల్ల క్లోరోఫిల్ ఫార్మేషన్ ప్రాపర్గా జరుగుతుంది. ఈ ఫార్మ్స్ ఉష్ణమండల ప్రాంతాల్లోనే ఉన్నాయి. వీటికి USFDA, JHFA మరియు కోషర్ సర్టిఫికేట్లున్నాయి. రిన్సింగ్, స్ప్రే, డ్రైయింగ్లో వాడే అడ్వాన్స్డ్ టెక్నాలజీ వల్ల న్యూట్రిషనల్ కాంపోజిషన్ ప్రిజర్వ్ చేయబడుతుంది. vestige స్పిరులినా పొడిని ఒక ప్రత్యేకమైన టెక్నిక్ ద్వారా న్యూట్రియంట్ల స్టెబిలిటీ మెయింటైన్ అయ్యేలా క్యాప్సిల్స్గా చేసి చివరిగా ఫుడ్ గ్రేడ్ బాటిల్స్లో ప్యాక్ చేస్తారు. కల్టివేషన్, హార్వెస్టింగ్, ప్రొడక్షన్, ప్యాకేజింగ్ ఇలా ప్రతి స్థాయిలో సప్లై చైన్ కఠోర నాణ్యతా ప్రమాణాల పరీక్షలు పూర్తయ్యాకే మనకు చేరుతుంది. vestige స్పిరులినా 100% స్వచ్ఛమైనది, ఎడిటివ్స్ లేనిది. ఇది అత్యున్నత ఆహార భద్రత, నాణ్యతా ప్రమాణాలతో తయారవుతుంది. vestige స్పిరులినా ఫుడ్ సప్లిమెంట్గా మార్కెట్ చేయబడుతుంది. సగటు మనిషి ఆహారంలోని పోషక లోపాలను భర్తీ చేయడానికి రోజుకు 2 క్యాప్సూల్స్ చాలు. అథ్లెట్స్, అధిక శక్తి అవసరమయ్యే వృత్తుల్లోని వారైతే రోజుకు 6 నుండి 8 క్యాప్సిల్స్ తీసుకుంటారు. vestige స్పిరులినాని డాక్టర్లు, క్లినికల్ ల్యాబ్స్ వారు, న్యూట్రిషనిస్టులు, డైటీషియన్లు సిఫార్సు చేస్తున్నారు. కానీ అందరికంటే ఎక్కువగా ప్రశంసిస్తున్నది మాత్రం పెరుగుతున్న వాడకందారులు. ఎందుకంటే వీరు అద్భుతాన్ని కనుగొన్నారు. అదే Vestige Spirulina, the nutrient power house.